Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీని అడ్డుకున్న తాడికొండ పోలీసులు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా తాటికొండ నియోజకవర్గం పరిధిలోని తుళ్లూరు మండలం వెంకటపాలెం గ్రామంలోని అంబేద్కర్ విగ్రహాలకు నివాళులర్పించేందుకు గుంటూరు నుండి ర్యాలీగా బయలుదేరిన వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డైమండ్ బాబుతో సహా కార్యకర్తలను తాటికొండ మండలం లాం గ్రామంలో శుక్రవారం తాడికొండ పోలీసులు ర్యాలీకి అనుమతి లేదంటూ అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక్క పది నిమిషాలు మీరు ఇప్పుడు ఈ పాటికి వెళ్ళిపోయేవాళ్ళం తుళ్ళూరు కూడా. బలం కాదు, ఆహా, మీ బలం సంగతి కాదు సార్ మేము అనేది. మేము ఉంది యాభై మంది, ఇక్కడ పెద్ద ఇష్యూ కాదు. మీరు వదిలేసి ఈ పాటికి వెళ్ళిపోయేవాళ్ళం వాస్తవంగా. మీరు కావాలని ఇష్యూ చేస్తున్నారు. ఇక్కడ ఉంది కొద్ది మంది, మేము ఉంది, మేమంతా కొద్ది మంది ఉంది, ఉపయోగం లేదంటారు.
వన్ పర్సెంట్ కూడా ఉపయోగం లేదు. అనవసరం టైం వేస్ట్ చేసుకుని పబ్లిక్ ఇబ్బంది పెట్టద్దు.
మీరు మీరు ఇబ్బంది పెట్టకూడదు సార్. మమ్మల్ని మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, పబ్లిక్ ఇబ్బంది పెట్టకూడదు. ఈ పాటికి వెళ్ళిపోయి.